చాలా దయనీయమైనటువంటి పరిస్థితులు సేవ ఆరంభంలోకి వచ్చినప్పుడు దేవుడే అనుమతించాడు, దేవుడే కృప చూపాడు. ఇక్కడే ఉండేవాడు నేను, మక్కినవారిపాలెంలో పరిచర్య. నా దేవుడు స్వజనుల మధ్యలోనికి వెళ్ళమంటే వెళ్ళడానికి ఇష్టపడ్డాను నేను. హైదరాబాద్ నుంచి అందుకే వచ్చా. ఇక్కడే ఉన్నా, షాలేమన్న దగ్గర ఉన్నా. మక్కినవారిపాలెం 30 కిలోమీటర్లు ఉంటుంది, వెళ్ళి వచ్చేవాడిని. అయితే 11వ నెంబర్ బస్సు ఎక్కేవాడిని. హల్లెలూయా. అంటే రెండు కాళ్ళ మీద నడుచుకుంటా పోవాలా కళ్యాణి సెంటర్ దాకా. అర్థమైందా? 11వ నెంబర్ అంటే అదే, రెండు కాళ్ళు. రెండు నుంచి బండి కూడా లేదు, మరి ఏం చేద్దాం, ఆడదాకా పోవాలా. 4 గంటల 50 నిమిషాలకు ఉంటుంది మా ఊరికి బస్సు. ఆ బస్సు ఎక్కి వెళ్ళాలా, అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేయాలా. ఒకరోజు ఎంత బాధ అంటే, పోవటానికి పోతాను, ఛార్జీలకి డబ్బులు చూసుకుంటే అంతంత మాత్రంగా ఉన్నాయి, వచ్చేటప్పుడు సరిపోతాయా సరేలే అనుకుంటా వెళ్ళాను. అంటే పోవటానికి రావడానికి సరిపడా ఉన్నాయి. కానీ అక్కడికి పోయిన తర్వాత ఆ గదిలో పడి ఏడ్చి ప్రార్థన చేశాను. దేవుడు నన్ను పిలిచావు, నా పరిస్థితులు చాలా దయనీయంగా ఉన్నాయి, నా సంగతి ఏంది అని నాకు అప్పుడు నుండి పరిస్థితులను బట్టి ఆ గదిలో మా ఊర్లో ఉన్న మా ఇంట్లో పడి ఏడ్చి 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 ప్రార్థన సొమ్మసిల్లి అలాగే నిద్రపోయా. అంటే పంచుకోవడానికి ఎవరు లేరు, ఆత్మీయులు ఎవరు లేరు, అక్కడ అంతా అన్ని జనులు, ఏం లేదు. వెళ్ళాలా, అరణ్య రోధన, వెళ్ళాలా, ఆ గదిలో పడాలా, ప్రార్థన చేయాలా. ఆకలైందా బోరింగ్లో నీళ్లు కొట్టి తాగాల, మళ్ళా తెల్లారి పొద్దున్న దాకా అదే, మళ్ళా తెల్లారి పొద్దున్న రావాలా, ఇంకంతే. మా వాళ్ళు ఎక్కడున్నారు, అక్కడ ఎవరు లేరు, బంధువులు ఉన్నా వాళ్ళందరూ అన్యజనులు, వాళ్ళనేం అడుగుతాం మనం. నీళ్లు కొట్టుకొని తాగి ప్రార్థన చేసి వచ్చేది. అయితే ఒకరోజు అలాగే నాకున్న ఆర్థిక సమస్యలను బట్టి ఏడ్చి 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 సొమ్మసిల్లు అలాగే పడ్డా. అదే టైంలో నేను ఎప్పుడైతే ప్రార్థన చేసి సొమ్మసిల్లి కింద పడ్డానో, అదే టైంలో చింతతోపులో షాలేమన్న ఈ చెరుకు కట్ట మీద షాలేమన్న ప్రార్థన, ఏకాంత ప్రార్థనకి వెళ్ళాడు.
ఎప్పుడైతే ప్రార్థన చేసి సమస్యలు కింద పడ్డాను,
ఏకాంత ప్రార్థనకి వెళ్ళి అన్న ప్రార్థన కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అర్థమైందా? నేను ఆ గదిలో ప్రార్థన చేసి సొమ్మసిల్లి ఎలాగైతే పడ్డానో యాజ్ it ఈజ్గా దర్శనం చూశాడు ఆయన. హల్లెలూయా. యాజ్ it ఈజ్గా దర్శనం చూశాడు. ఏకాంత ప్రార్థన నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. ఇంటికి వచ్చిన తర్వాత రవి ఏడి అని అడిగితే నేను లేను ఇక్కడ, అక్కడ ఉన్నాడు. ఎప్పుడు వస్తాడు? రేపు పొద్దున వస్తాడు. నా భార్యను అడిగాడు, రవి ఎప్పుడు వస్తాడమ్మా? రేపు పొద్దున వస్తాడు మామయ్య. ఎన్నింటికి వస్తాడు? 9 అయిద్ది. మళ్ళా తెల్లారి 9 గంటలకి నేను వచ్చేసరికి నా భార్య దగ్గర ఆ గదిలో కూర్చొని ఉన్నాడు. పాస్టర్ గారు ఉన్నారు, అశోక్ కూడా ఉన్నాడు. నేను వచ్చాను. నేను వచ్చిన తర్వాత పాస్టర్ గారు అడిగాడు, రవి ఎలా జరిగింది పరిచర్య, బాగా జరిగిందా అని అంటే, ఎవరున్నారు అక్కడ పరిచర్య జరగటానికి? ఒక్కనే.
ఒక్కడనే మోకరించి ఆ గదిలో పడి ప్రార్థన చేయాలా. ఇంకా పరిచర్య అంటే నాకేదన్నా ఉంటే తోడుగా దేవదూతలు ఉండాలా. హల్లెలూయా. మనుషులైతే ఎవరు లేరు, ఆ గదిలో పడి ప్రార్థన చేసి రావడమే.
అయితే ఎవరు లేరు. ఆ గదిలో పడి ప్రార్థన చేసి రావడం వచ్చాను.
వచ్చాను. సరే ప్రార్థన చేసి వచ్చావా?
సరే ప్రార్థన చేసి వచ్చావా?
చేసి వచ్చాను అని చెప్పాను. ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి? బాగానే ఉన్నాయండి అన్నాను. బాగానే ఉన్నాయండి అన్నాను. ఆ మాట అనగానే నన్ను గట్టిగా హత్తుకొని ఏడ్చాడు. నిజం చెప్పు. బాగానే ఉండి అండి, ఇబ్బంది లేదు అన్నాను. గట్టిగా పట్టుకొని నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు ఏదో విషయంలో నలిగిపోయావు, నీ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, నువ్వు నలిగిన స్థితిలో ఉన్నావు, ప్రభు నాకు చూపించాడు, నిజం చెప్పు. జేబు చూస్తే ఖాళీ జేబు. ఇప్పుడు దైవజనుడు నన్ను గట్టిగా హత్తుకొని ఏడ్చి పెద్ద మొత్తంలో నా చేతులకు ఇచ్చి ఇది నీ ఖర్చులకు వాడని నాకు ప్రోత్సహించాడు. హల్లెలూయా. నేను అడగలా, చేయి జాచి అడగలా, కానీ దైవజనుడు ఇచ్చాడు. దేన్ని బట్టి అంటే నా దేవుడు పనికి పిలిచాడుగా, పనికి పిలిచాడుగా, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అవసరమైన జీతాన్ని ఆయనే ఇచ్చాడు.
పనికి పిలిచాడుగా, పనికి పిలిచాడుగా. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అవసరమైన జీతాన్ని ఆయనే ఇచ్చాడు.
అది ఇప్పుడు ఎందుకు చెబుతున్నానంటే అది ఆరంభం.
అది ఇప్పుడు ఎందుకు చెబుతున్నానంటే
నలిగిన పరిస్థితుల్లో ఉన్నటువంటి జీవితం, ఆ జీవితాన్ని ఈరోజు కాలక్రమంలో కాలక్రమంలో కృప చూపి అనేకులకు పట్టెడన్నం పెట్టగలిగిన స్థితిని ఈరోజు ప్రభు ఇచ్చాడు.
పట్టెడన్నం పెట్టగలిగిన స్థితిని ఈరోజు ప్రభు ఇచ్చాడు.
హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అనేక చోట్ల 4-5 చోట్ల పరిచర్య చేయడానికి దేవుడు సహాయం చేశాడు. ఒక పరిచర్యకే అవకాశం లేక ఒక్కళ్ళన్నా వస్తే బాగుండని ఆ ఇంట్లో కూర్చొని అలాగే ఆ గేటుకి వెళ్ళి చూసేవాడిని, ఒక్కళ్ళైనా వస్తారేమోనని. ఒక్క ఆత్మ కూడా వచ్చిన పరిస్థితి లేదు.
ఒక్క ఆత్మ కూడా వచ్చిన పరిస్థితి లేదు.
ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, ఇంచుమించు 14 నెలలు,
ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, ఇంచుమించు 14 నెలలు
దగ్గర దగ్గరగా 60 వారాలు, ఇంకా ఎక్కువే, 60 వారాల పాటు ఒక్క ఆత్మ కూడా లేకుండా గేటుకి వెళ్ళే చూసేవాడిని, ఎవరన్నా దేవుడు తెస్తాడేమో.
ఒక్క ఆత్మ కూడా లేకుండా గేటుకి వెళ్ళే చూసేవాడిని.
కానీ 60 వారాల తర్వాత దేవుడు తీసుకొని వచ్చాడు. అప్పుడు ఆ విరిగి నలిగినటువంటి పరిస్థితులు, దేవుడి మీద ఆధారపడిన పరిస్థితులు ఏవి వృధాగా పోలా, కార్చిన కన్నీళ్లు వృధాగా పోలా.
పోలా కార్చిన కన్నీళ్ళు వృధాగా పోలా.
ఎందుకని దేవుని ప్రశ్నించలా, ఆక్షేపణ చేయాలి, ఏంది నువ్వు నాకేంది అని అనగల.
ఎందుకని దేవుని ప్రశ్నించాల, ఆక్షేపణ చేయాలి, ఏంది నువ్వు నాకేంది అని అడగల.
కానీ దేవుడు కృప చూపించాడు.
కానీ దేవుడు కృప చూపించాడు.
ఆ రోజు చీకటిగా ఉన్నటువంటి ఈ జీవితం ఈరోజు వెలిగించబడేటట్లు దేవుడు సహాయం చేశాడు.
ఆ రోజు చీకటిగా ఉన్నటువంటి జీవితం ఈరోజు వెలిగించబడేటట్లు దేవుడు సహాయం చేశాడు.